దివ్యాంగుల అభ్యున్నతి కోసం ఎల్లప్పుడూ కృషి చేసే స్నేహ సొసైటీ నిర్వాహకులు సిద్దయ్య మరో ముందడుగు వేసి ఎంతో సాహసోపేతంగా దివ్యాంగుల సౌకర్యార్థం నూతన బస్సును కొనుగోలు చేయడం జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్నగారి విఠలరావు అన్నారు. స్నేహ సొసైటీ చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలకు దివ్యాంగుల కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సౌకర్యార్థం కార్యదర్శి సిద్దయ్య నూతన బస్సును కొనుగోలు చేసి జిల్లా పరిషత్ దాదన్నగారి విఠలరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సౌకర్యార్థం ఉచిత బస్సు సౌకర్యం అందించడం పట్ల స్నేహ సొసైటీ కార్యదర్శి సిద్దయ్యను అభినందించారు. ఈ సందర్భంగా సిద్దయ్య మాట్లాడుతూ స్నేహ సొసైటీ మానసిక వికలాంగుల పాఠశాల మరియు అంధుల పాఠశాలలో నూట నలభై ఐదు మందికి ఉచిత ప్రయాణ సౌకర్యం అందుతోందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళలకు ఉచిత ప్రయాణ స్ఫూర్తిగా దివ్యాంగులకు, మానసిక వికలాంగులకు, అంధులకు స్నేహ సొసైటీ ద్వారా ఉచిత ప్రయాణము అందించేందుకు ముందుకు రావడం ఎంతో సంతోషకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠలరావు, స్నేహ కార్యదర్శి S Siddaiah, principal S Jyothi, vice principal Rajeshwari, Eicher వాహన సంస్థ మేనేజర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మిత్రులు సిద్ధయ్య గారు, వారి ప్రిన్సిపల్ మన జ్యోతి మేడం గారు, వైస్ ప్రిన్సిపల్ రాజేశ్వరి మేడం గారు, అట్లాగే మా పా పాస్టర్ సోదరులు చార్లెస్ గారు, I స్టాన్లీ గారు, ఐచర్ మహేష్ గారు, వారి యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Stanley గారు, మహేష్.
ఎందుకంటే ఈరోజు ఏదైతే చిన్నపిల్లలు స్నేహ సొసైటీకి బయట నుంచి వచ్చే పిల్లలు ఉన్నారు, ఇక్కడనేమో నూట ముప్పై ఐదు మంది హాస్టళ్ళు ఉన్నారు, ఇక్కడ నూట నలభై ఐదు మంది బయట నుంచి వచ్చే పిల్లల సౌకర్యార్థం కోసం స్నేహ సొసైటీ వారు మరి ఈ బస్సును తీసుకోవడము, కొత్త నాతోని ప్రారంభించడము, స్నేహ సొసైటీ సెక్రటరీ ప్రిన్సిపాల్ వారికి నేను శుభాకాంక్షలు, శుభాభినందనలు, అట్లాగే కృతజ్ఞత తెలియజేస్తూ, చిన్నారి ప్రాణాలు ముఖ్యం కాబట్టి వాళ్ళ చదువుతోనే ఆరోగ్యం, ప్రాణం కూడా ప్రాణాలు కూడా బాగుండాలి కాబట్టి మంచి డ్రైవర్ని పెట్టుకొని సంతోషంగా చిన్నారులను స్కూల్కు తీసుకొచ్చి మళ్ళా ఇంటి దగ్గర వదిలిపెట్టేటటువంటి డ్రైవర్ని పెట్టాలని మరి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మరి బస్సు, కొత్త బస్సు కూడా ప్రారంభించినందుకు మరొకసారి వారికి, యజమాన్యానికి, స్నేహ సొసైటీ యజమాన్యానికి కృతజ్ఞత తెలియజేస్తూ, అట్లాగే పిల్లలకు కూడా శుభాకాంక్షలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.